రుద్రాపురం అనే ఊరిలో అంజయ్య అనే బట్టల వ్యాపారి ఉండేవాడు. భుజానికి బట్టల మూట వేసుకుని ఊరూరా తిరుగుతూ బట్టలను అమ్ముతూ ఉండేవాడు అంజయ్య. అలా వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని రెండో భార్య అపర్ణ. తన కూతురు పేరు గీత. గీత కోసం వంటగదిలో చికెన్ వండుతూ ఉంటుంది అపర్ణ.
దీనికి కావాల్సినవి చేయలేక చచ్చిపోతున్నాను. పని మనిషిని పెట్టుకుందామంటే అందుకు ఈ సంపాదనే సరిపోదు. అంతా నా తలరాత
అని అపర్ణ అనుకుంటూ ఉల్లిపాయలు కట్ చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో గీత వంటగది దగ్గరికి వస్తోంది.
అమ్మా, చికెన్ రెడీ కాగానే చెప్పు, నేను వెళ్ళి చదువుకుంటాను నా రూమ్లో. సరే తల్లి, వెళ్ళి బుద్ధిగా చదువుకో. నేను చికెన్ చేయగానే పిలుస్తాను.
ఇక అక్కడి నుంచి గీత తన రూంలోకి వెళ్ళి తలుపేసేసుకుంటుంది. అపర్ణ వంట చేస్తూ ఉంటుంది.
నా సవితి కూతురున్నప్పుడే బాగుండేది. దాన్ని కొట్టో తిట్టో అన్ని పనులు చేయించుకునేదాన్ని. దాని అదృష్టమో నా దురదృష్టమో తెలియదు గాని దాన్ని ఒకడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అదేమో అత్తగారింటికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి నాకు ఈ చాకిరీ తప్పడం లేదు
అని అపర్ణ అనుకుంటూ ఉండగా నందిని భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఇంటికొస్తోంది. గుమ్మం దగ్గర నిలబడి లోపలికి చూస్తూ ఉంటుంది. ఎవరూ కనబడకపోయేసరికి ఇలా అంటోంది.
నాన్నా, పిన్ని, గీత, ఎవరూ లేరా ఇంట్లో?
వంటగదిలో ఉన్న అపర్ణ నందిని అరుపులు విని వంటగది నుంచి హాల్లోకి వచ్చి గుమ్మం వైపు చూస్తోంది. అక్కడ నవ్వుతూ తన సవతి కూతురు నందిని కనబడుతోంది. అపర్ణ అయిష్టంగా ముఖం పెట్టి ఇలా అంటోంది.
ఇదేంటి, నా సవితి కూతురు నేను తలుచుకోగానే ఇంటికి వచ్చేసింది. కలనా నిజమా ఏంటో ఈ మాయ. ఇలా అనుకోగానే అలా వచ్చేసింది.
తన సవితి తల్లి అయిష్టంగా ముఖం పెట్టగానే నందిని ఏవీ మాట్లాడకుండా తలదించుకొని లోపలికి వెళ్ళిపోతోంది. ఇక అపర్ణ దగ్గరికి వస్తోంది.
బాగున్నావా పిన్ని? నాన్నలేడా? హా, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను తల్లి. నువ్వు అడుగు పెట్టావు కదా, ఇక మీదటే చూడాలి ఎలా ఉంటాయో ఏమో మా బతుకులు. నాన్న చెల్లి లేరా పిన్ని? ఇద్దరూ కనబడట్లేదు. మీ నాన్నని నా కొంగులో ముడేసుకున్నానే, విప్పమంటావా? ఇంతకీ వచ్చిన విషయం చెప్పు.
ఇక ఇంతలో బట్టల మూట భుజానికి వేసుకుని లోపలికొస్తాడు నందిని తండ్రి అంజయ్య. తన గారాల పట్టి తన ప్రాణమైన నందినిని చూడగానే అంజయ్య ముఖం ఆనందంతో వెలిగిపోతూ ఉంటుంది. భుజానికి ఉన్న బట్టల మూటను సోఫా మీద పెట్టి కూతురు దగ్గరికి వస్తాడు సంతోషంగా అంజయ్య. బాగున్నావా తల్లి? ఒక్కదానివే వచ్చావా? అల్లుడు రాలేదా?
ఆయన తర్వాత వస్తాడు నాన్నా. నేనిప్పుడు గర్భవతిని. మీరు తాతయ్య కాబోతున్నారు నాన్నా. మొదటి పురుడు పుట్టింటి వాళ్ళు చేస్తారంట కదా నాన్నా, అందుకే వచ్చాను. నేను కనే వరకు ఇక్కడే ఉంటాను నాన్నా.
ఇక ఆ మాట విని అంజయ్య చాలా సంతోషపడతాడు. కాని అపర్ణ కోపం తెచ్చుకుంటుంది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది. విన్నావా అపర్ణ, నేను తాతని కాబోతున్నాను, నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు అని చెప్పి వెంటనే కూతురు నందిని భుజం మీద ప్రేమగా చెయ్యి వేసి ఇలా అంటాడు. కూతురికి మొదటి కాన్పు పుట్టింటి వాళ్ళు చెయ్యాలన్నది ఆనవాయితీ తల్లి, అది మనం తప్పకూడదు. నువ్విక్కడే ఉండు. ఇక అంజయ్య నందినితో ఆ మాట అనగానే ఆ మాట విని అపర్ణ చాలా కోపం తెచ్చుకుంటుంది.
ఇదే నా బిడ్డ కానప్పుడు దాని బిడ్డకు నేనెలా అమ్మమ్మనవుతాను? ఎప్పటికీ కాను. ఇది చచ్చే వరకు ఇది నా సవితి కూతురే. నేను నా బిడ్డ గీత పిల్లలకు మాత్రమే అమ్మమ్మని
అని అపర్ణ భర్తతో చెప్పి వెంటనే నందిని మెడగట్టిగా పట్టుకుంటోంది.
ఏమే, కడుపు వంకతో ఇక్కడే ఉండిపోవడానికి వచ్చావా? నీకు నీ బిడ్డకు పెట్టడానికి నీ బాబు వేలకు వేలు సంపాదించడం లేదు. పిన్ని, మెడ నొప్పిగా ఉంది పిన్ని, చేయి తీయండి పిన్ని.
అపర్ణ, కడుపుతో ఉన్న కూతుర్ని అలా చేయడం మంచిది కాదు. నీకు మన పెళ్లికి ముందే చెప్పాను నాకు కూతురుందని. తనకు నువ్వు తల్లివైతేనే నాకు భార్యవవుతావని చెప్పాను. కానీ నువ్వు నా బిడ్డకు తల్లివి కాలేదు. కానీ నాకు భార్యవై గీతకు తల్లివయ్యావు.
ఏంటి కూతురు రాగానే నోరు బాగా లెగుస్తుంది? తినడానికి నీకు దిక్కే లేదు, ఇక దానికేం పెడతావు?
నేను తినే ముద్దలోంచి సగం ముద్ద పెట్టి నా బిడ్డ నేను సాదుకుంటాను. ఇక ఇంతలో అందరికీ మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. వెంటనే అపర్ణ ఇలా అంటోంది.
అయ్యో, నా బిడ్డ కోసం చికెన్ చేస్తున్నాను, అంతా మాడిపోయినట్టుంది
అంటూ అపర్ణ వంటగదిలోకి పరుగులు తీస్తోంది. గ్యాస్ మీదున్న చికెన్ బౌల్ నల్లగా మాడిపోయి ఉంటుంది. పొగలొస్తూ ఉంటాయి.
దరిద్రపు మొకంది, ఇంట్లో అడుగు పెట్టింది, ఈ కూర నల్లగా మార్చేసింది. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో ఏమో.
ఇలా అపర్ణ వంటగదిలో అరుస్తూ ఉంటుంది. ఆ మాటలను హాల్లో ఉన్న అంజయ్య, నందిని వింటూ ఉంటారు. నందిని చాలా బాధపడుతూ ఉంటుంది. చూడమ్మా నందిని, నాకంటే నీకే ఎక్కువ తెలుసు మీ పిన్ని గురించి. దాని మాటలేమీ పట్టించుకోకు. ఇక్కడ నీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నీకేది కావాలన్నా నన్ను అడుగు నువ్వంతే.
అలాగే నాన్న, రేపు మనం హాస్పిటల్కి వెళ్ళాలి నాన్న.
అలాగే వెళ్దాం తల్లి. నువ్వెళ్ళి చెల్లెలి గీత రూంలో విశ్రాంతి తీసుకో. ఇక బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి గీత రూమ్ దగ్గరికి వస్తోంది నందిని. తలుపును కొడుతోంది. గీత లోపల చదువు పేరు చెప్పి తలుపు వేసుకుని తన బాయ్ ఫ్రెండ్ తనీష్తో మాట్లాడుతూ ఉంటుంది. తలుపు చప్పుడు కాగానే వెళ్ళి తలుపు తెరుస్తోంది. ఎదురుగా నవ్వుతూ నందిని కనపడుతోంది. ఇష్టం లేనట్టుగా ముఖం పెట్టి ఫోన్ పెట్టేసి గబగబా వంటగదిలో ఉన్న అపర్ణ దగ్గరికి వెళ్తోంది గీత.
అమ్మా, ఆ నందిని నా రూంలోకి వచ్చిందే, నేనెలా చదువుకోవాలి చెప్పు?
ఇక ఆ మాట విని వంటగదిలో నుంచి పరుగులాంటి నడకతో తల్లి కూతుళ్ళిద్దరూ గీత రూంలోకి వస్తారు. నందిని బెడ్ మీద కూర్చొని ఉంటుంది. ఇక అది చూసి అపర్ణకి కోపం వచ్చేస్తోంది.
ఏమే కింద కూర్చోలేవా? ఇదేమన్నా మీ బాబుగారు సంపాదించుకున్నదనుకుంటున్నావా? ఓ దర్జాగా వెళ్ళి బెడ్ మీద కూర్చున్నావు.
అపర్ణ వచ్చి ఆ మాట అనగానే నందిని వెంటనే లేచి నిలబడుతోంది.
నువ్విక్కడున్నన్నాళ్ళు నీ పక్క కిందే, అది గుర్తు పెట్టుకో. నా భర్త మాట కాదనలేకే నిన్నిక్కడే ఈ ఇంట్లో ఈ గదిలో ఉండనిస్తున్నాను. ఇక్కడ నువ్వు ఆయన దృష్టిలో కూతురివి మాత్రమే, కానీ మా దృష్టిలో ఒక పని మనిషివి. ఒళ్ళు జాగ్రత్త. వెళ్ళి వెళ్ళి తినడానికి ఏమైనా చేయిపో.
అపర్ణ అలా అనగానే నందిని ఏమీ మాట్లాడకుండా ఆ రూంలో నుంచి బయటికి వెళ్ళిపోతోంది.
జీతం లేని పని మనిషి మళ్ళీ మన ఇంటికొచ్చిందే గీత. ఇక మన ఇష్టం, నీకేది తినాలనిపిస్తే అది చేయించుకో. నేను కూడా అంతే, ఇక కాలు మీద కాలేసుకుని టీవీ సీరియల్స్ చూస్తాను.
ఇక రాత్రి సమయం పది కావస్తూ ఉంటుంది. నందిని పక్క వేసుకుని కింద పడుకుంటుంది. బెడ్ మీద పడుకుని గీత ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరొక రూంలో బెడ్ మీద అపర్ణ పడుకుని ఉంటుంది. బెడ్ పక్కన కింద పక్క వేసుకుని అంజయ్య పడుకుంటాడు. ఇక తన మొదటి కూతురు నందిని కడుపుతో ఉండటం, తన దగ్గరికి రావటం అంజయ్యకి చాలా సంతోషంగా ఉంటుంది. తన కూతురుని హాస్పిటల్కి చూపించాలి అంటే అతనికి డబ్బులు కావాలి. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ అపర్ణతో మాట్లాడాలనుకుంటాడు. పక్క మీద నుంచి లేచి అపర్ణతో మాట్లాడుతాడు. అపర్ణ, నీతో కొంచెం మాట్లాడాలి.
కానీ నాకు మీతో మాట్లాడని లేదు, నాకు బాగా తలనొప్పిగా ఉంది, నన్ను విసిగించకండి.
నాకు తెలుసు అపర్ణ, నందిని తిరిగి రావటం నీకు ఇష్టం లేదని. కానీ తనకి మాత్రం ఎవరున్నారు చెప్పు?
అయితే ఇప్పుడు నేనేం చేయాలి? హారతి పట్టి పాటలు పాడాలా?
నందినిని హాస్పిటల్లో మనమే చూపించాలి కదా, అందుకు డబ్బులు కావాలి అపర్ణ. ఇక అంజయ్య డబ్బుల మాట ఎత్తగానే ఆ మాట విని అపర్ణ బెడ్ మీద లేచి కూర్చుంటుంది. చాలా కోపం తెచ్చుకుంటుంది.
దానికి తిండి పెట్టడమే దండగంటే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లి డబ్బులు కూడా దండగ చేయాలా?
కడుపుతో ఉంది కదా అపర్ణ, తప్పదు. నువ్వు ఒప్పుకుంటే మన ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తాను. బాగా తిరిగి ఎక్కువ చీరలమ్మి డబ్బులు జమ చేసి తాకట్టు నుంచి ఇంటి కాగితాలు తీడిపించేసుకుందాం అపర్ణ.
నాకిష్టం లేదు, ఆ తర్వాత మీ ఇష్టం. నా సవితి కూతురు కడుపుతో ఉంటే నేనెందుకు నా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టాలి? పెట్టను.
నేను మళ్ళీ వాటిని విడిపిస్తాను అపర్ణ. నా మాట మీద నీకు నమ్మకం లేదా చెప్పు?
మీరెన్ని చెప్పినా నేను వినను. నా సవితి కూతురు కోసం మీరు నాతో గొడవ పెట్టుకోవద్దు. నేను నా ఇంటి కాగితాలు ఇవ్వనంటే ఇవ్వను.
చూడు, ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో అపర్ణ. ఇది ముందుగా నా మొదటి భార్య సరోజ ఇల్లు. తను చనిపోతేనే నీ పేరు మీద రాశాను, అది మర్చిపోకు నువ్వు. ఇందులో నందినికి కూడా వాటా ఉంది. వీలునామాలో కూడా నేను రాశాను ఆ విషయం. నేను బతికి ఉన్నప్పుడే నా బిడ్డను సరిగ్గా చూడట్లేదు నువ్వు. అలాంటిది నేను చనిపోయిన తర్వాత చూస్తావా చెప్పు?
చనిపోయిన దాని గురించి ఇప్పుడు నాతో గొడవ ఎందుకు చెప్పు? ఈ ఇల్లు నా పేరు మీద ఉంది. నేను ఈ ఇంటి కాగితాలు ఇవ్వను. నీ కూతుర్ని ఎలా హాస్పిటల్కి చూపించుకుంటావో అది నీ ఇష్టం.
ఇక అపర్ణ అలా చెప్పేసరికి ఏమీ మాట్లాడకుండా అంజయ్య పడుకుంటాడు. ఇక బెడ్ మీద ఉన్న అపర్ణ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
నా సవితి కూతురు గర్భవతి కాబట్టే కదా ఎక్కడికొచ్చింది. ఈయనేమో నాతో గట్టిగా మాట్లాడుతున్నాడు, ఈ ఇంటి కాగితాలు తాకట్టు పెడతా అంటున్నాడు. అసలు నా సవితి కూతురికి కడుపు పోతే అప్పుడు అది వెళ్ళి దానింటి దగ్గరుంటుంది. అప్పుడు ఈయన నోటి మాట గట్టిగా రాకుండా ఉంటుంది. అప్పుడు నా ఇల్లు తాకట్టుకి పోదు
అని అపర్ణ తనలో తను అనుకుంటూ బెడ్ మీద నుంచి లేచి కొబ్బరి నూనె తీసుకుని వచ్చి గీత రూమ్ ముందు పోస్తోంది.
ఎలాగూ నందినినే పొద్దునే లేస్తుంది కదా, ఈ కొబ్బరి నూనె మీద కాలేసి జారుతుంది, దెబ్బకు రక్తస్రావం అవుతుంది, ఆ కడుపు పోతుంది.
అని అపర్ణ అనుకొని అక్కడి నుంచి ఏమీ తెలియనట్టుగా తన రూంలోకి వెళ్ళి బెడ్ మీద పడుకుంటోంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో రెండో భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.